హలో అండి, ఈరోజు నేను తెలుగు గంగా కాలువ వద్దకైతే చేపల వేట కోసం రావడం జరిగింది. ఇక్కడ ఈ కాలువలో చాలా పెద్ద చేపలే పడతాయండి. ఈరోజు నాకు కూడా ఒక పెద్ద చేప పడింది. నేను వస్తూ వస్తూ ముందుగానే ఇంటికాడి నుంచి ఎర్రగా గేలానికి పిండి అయితే కలుపుకొని వచ్చానండి. ఈసారి పిండిలో నేను తవుడు, దానితో పాటు గోధుమ పిండి మరియు కొద్దిగా బిస్కెట్లు వేసి కలుపుకొని వచ్చానండి. ఎప్పుడు నేను పిండిలో మైదా ఎక్కువ కలుపుతాను. ఈరోజు నేను వచ్చేటప్పుడు మైదా లేదు, అయిపోయి ఉన్నింది. దానికోసం గోధుమ పిండి అయితే వేసి కలుపుకొని వచ్చానండి. ఇదిగోండి, నేను ఈ విధంగా గుత్తి గేలాలతో ఆడుతున్నాను. ఈ గుత్తి గేలాలకి మధ్యలో పిండి ముద్దను పెట్టి గుండ్రంగా గేలాలు కానీ తగిలిచ్చేసామంటే ఈ విధంగా ఒక గుత్తిగా తయారైపోతుంది. ఈ కాలువ చాలా లోతండి. ఇక్కడ చాలాసార్లు నేను పెద్ద చేపలే పట్టున్నాను. ఆ వీడియోలు కూడా మా ఛానల్లో ఉన్నాయి. కాస్త దూరంగా ఇసిరామంటే, అంటే మధ్యలో కాస్త ఎక్కువ లోతుంది, దానికోసం దూరంగా ఇసిరాను. ఒక చెక్కకైతే చేప లాగింది.
చూదిస్తాని.
ఇదొక రవ్వ చేప అండి. అంటే ఆడేటప్పుడు ఇక్కడ జాగ్రత్తగా ఆడాలి. ఎందుకంటే ఈ కమ్ముల అవతల కూర్చొని ఆడాలంటే ఎప్పుడైనా జారినా గీరినా కాలువలో పడే అవకాశాలు ఉంటాయి.
నానా.
మాకు ఇది అలవాటు అయిపోయింది కాబట్టి కాస్త జాగ్రత్తగానే ఆడతాము. చూడండి, ఈ రవ్వ చేప అయితే కనీసం ఒక ముక్కాలు కిలో వరకు ఉందండి ఇది. చేయండి. ఇలాంటి ఫిషింగ్ వీడియోలు తరచూ మేము పెడుతూనే ఉంటాము.
నాకు ఒక పెద్ద చేప అయితే లాగిందండి. ఇది పైకి ఎత్తాలంటే కుదరదండి. దానికోసం నేను కాస్త దిగువ వరకు, అంటే కాలువ దిగువ వరకు వెళ్ళడం జరిగింది. అయితే చాలా జాగ్రత్తగా లాగాలండి. ఇక్కడైతే చేపలు ఇరుక్కునే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ మధ్యలో ఒక గోడ ఉంది. ఆ గోడ పైన నీళ్లున్నాయి. లాగేటప్పుడు పైనే చేపకి లాగితే వస్తుంది, లేకపోతే రాదండి. ఈ చేప నీళ్ళల్లో ఉన్నంత వరకే అండి. పైకి లాగాలంటే మాత్రం ముళ్ళు ఇరిగిపోతుంది. దానికోసం నేను తిరినైతే తెచ్చుకున్నాను. దీని ద్వారా చేపకైతే బయట తీయవచ్చు. ఇది చాలా పెద్ద రవ్వ చేప అండి. ఇది కనీసం ఈ చేప ఏడు కేజీల వరకు ఉన్నిందండి. మా వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఈ చోటైతే ఎక్కువగా పెద్ద రవ్వ చేపలే పడతాయండి. ఇక్కడ పడినట్టుగా ఇంకెక్కడ పడవండి చేపలు. జరుగుతుంది.
हाँ फिर धूप सरत दिसता नहीं है। हट जाता वो।